డబ్బులు ఎవరికి ఊరికే రావండి, కష్టపడితేనే వస్తాయి. పెట్టిన ప్రతి రూపాయి మనం ఇన్వెస్ట్ చేసాము అంటే అది తిరిగి రాకపోయినా పర్వాలేదు, కానీ సాటిస్ఫై అయితే అవ్వాలి. సో కస్టమర్స్ చేసే ప్రతి ఒక్క మిస్టేక్ ఏంటి అనేది ఈ వీడియో ద్వారా షేర్ చేయడంతో పాటు డైలీ రొటీన్ వ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక కస్టమర్ అయితే ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే మెజర్మెంట్ కోసం ఇచ్చారనమాట. వేరే దగ్గర అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నారు, బట్ ఆమె సరిగ్గా స్టిచ్చింగ్ చేయలేదంట. అయితే ఇది మీరు స్టిచ్చింగ్ చేయండి అంటే, స్టిచ్చింగ్ అంటే సరిచేయండి అంటే ఆ ఫ్రంట్ నెక్ వచ్చేసి బాగా డీప్ పెట్టేశారు, అది కూడా నీట్గా స్టిచ్చింగ్ చేయలేదు. ఇక్కడైతే మీకు చూపిస్తాను చూడండి, మగ్గం వర్క్ వేసిన వాళ్ళు ఎలా వేశారో దాని ప్రకారమే స్టిచ్చింగ్ చేయాలన్నమాట. వర్క్ బ్లౌజెస్కు వచ్చి ఏదైనా సరే. కానీ అలా కాకుండా కొంచెం రాంగుగా ముందుకి కట్ చేసి వేశారనమాట స్టిచ్చింగు. సో అయినా కూడా డీప్ ఎక్కువైపోయింది, దాన్ని సరి చేయాలి. ఎలా సరి చేస్తామండి, స్టోన్స్ అన్నీ ఊడిపోతాయి స్టిచ్చింగ్ చేయాలి అంటే. ఇంకా హ్యాండ్స్తో అయితే స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసేయాలన్నమాట. సో అదైతే సరి చేస్తాము, పర్వాలేదు, ఓకే. మరి బ్లౌజు మగ్గం వర్క్ వేయించుకుంటారు కదా, ఇదైతే వెడ్డింగ్ మగ్గం వర్క్ అనమాట. అంటే పెళ్లి కూతుర్లకు వేస్తారు కదా అలాంటిది. కానీ అలా వేయించుకునేటప్పుడు కూడా స్టోన్ అస్సలు పెట్టకూడదండి. అది ఏంటంటే అంటిస్తారనమాట స్టోను. కానీ ఒక టూ are three times మంచిగా ఉంటుంది, తర్వాత ఊడిపోతుంది మొత్తం. కానీ మనీ మనకి వేస్టే కదా, మనీ తీసుకుంటారు కదా. కానీ వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉందండి బ్లౌజ్ పీసు ఆ మగ్గం వర్క్ చేయించిన తర్వాత చూడండి మీరే. కానీ అది మనం స్టిచ్చింగ్ చేయించుకున్నాక ఇంకా వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక బ్లౌజ్ చూపించాను కదా, సేమ్ అలా థ్రెడ్ వర్క్తో మగ్గం వర్క్ చేయించుకుంటే సూపర్గా ఉంటుంది, వెయిట్ తక్కువ ఉంటుంది. అలాగే లైఫ్ టైం మనకి ఎన్ని రోజులు బ్లౌజ్ ఉంటే అన్ని రోజులు మనం పెట్టిన ప్రతి రూపాయి వెనక్కి తిరిగి రాకపోయినా సాటిస్ఫై అవుతాం. కానీ ఇప్పుడు ఈ బ్లౌజ్కి మాత్రం పెట్టిన ప్రతి రూపాయి వేస్టే, అంతా స్టోనేనండి. వెయిట్ ఉంటుంది, ఒక అన్ఈజీగా ఉంటుంది, అలాగే స్టోన్ ఊడిపోతూ ఉంటుంది. ఇప్పుడు మీకు నేను చూపిస్తూ ఉన్నప్పుడే స్టోన్స్ ఊడిపోతూ ఉన్నాయండి. కానీ చూడటానికే ఇది ఒక వెడ్డింగ్ లుక్ వచ్చేలా ఉంటుందన్నమాట. సో పెళ్ళిళ్ళు వాళ్ళకంటే తప్పదు, నార్మల్ కస్టమర్స్కి కూడా ఎందుకండి ఇంత రిచ్ వర్క్ అవసరమా అనిపిస్తుంది. కానీ అంటూ ఉంటారు మా దగ్గర డబ్బులు ఉన్నాయి మేము వేయించుకుంటామని. కానీ డబ్బులు ఎవరికి ఊరికే రావు, కష్టపడితేనే వస్తాయన్న విషయం గుర్తుపెట్టుకోవాలి.
ఇదైతే ఈవినింగ్ టైం వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు వాళ్ళకి స్నాక్స్ అయితే ఏదో ఒకటి ఉండాలి కదా, ప్రిపేర్ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి స్వీట్ పొటాటో అడుగుతున్నారు, ఎన్నోసార్లు మార్కెట్కి వెళ్తున్నా మర్చిపోతున్నాను. ఈసారి కంపల్సరీగా గుర్తుపెట్టుకొని మరీ తెప్పించి ఈ విధంగా బాయిల్ చేస్తున్నాను. చాలా చాలా సింపుల్ మెథడ్లో అయితే నేను బాయిల్ చేస్తానండి. ఈ విధంగా బాయిల్ చేయడం వల్ల ఇందులో ఉండే ఫైబర్, ప్రోటీన్స్ ఎటు పోవండి. సో ఈ విధంగా ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి చిల్లులు బుట్టలో అయితే ఈ విధంగా స్వీట్ పొటాటోస్ పెట్టేసి మూత పెట్టేసి ఒక ten minutes or fifteen minutes ఉంచేస్తే చక్కగా బాయిల్ అవుతాయండి. లోపల నుంచి వాటర్ వేడవుతూ ఉంటాయి కదా, ఆవిరికి ఉడుకుతాయన్నమాట. ఇందులో ఉన్న ఫైబర్, మినరల్స్, ప్రోటీన్స్, విటమిన్స్ ఎటు పోవండి. చక్కగా పిల్లలు పెద్దలు ఎవరు తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. పిల్లలు తినట్లేదు ఇంకా తీతీగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే యూస్ చేయొచ్చు. ఒక మందపు గిన్నె తీసుకొని ఇందులో స్వీట్ పొటాటో వేసేసి షుగర్ కానీ బెల్లం కానీ పైన చల్లేసేయండి. బెల్లం వేసుకుంటే ఇంకా గుడ్ హెల్త్ అండి. సో ఇంకా ఒక గిన్నెలో వాటర్ వేసేసి ఈ అల్యూమినియం గిన్నె లోపలికి దిగబడుకోకుండా పైన నిలబడేటట్టు ఇలా పెట్టేసుకున్నట్లయితే కింద నుంచి వచ్చే వేడికి నీళ్లు బాయిల్ అయిపోయి ఆవిరి రూపంలో ఈ స్వీట్ పొటాటో మీద పడిపోయి చక్కగా ఉడుకుతాయండి. చూశారు కదా ఎలా బెల్లం కరిగిపోయిందో. అయితే మధ్య మధ్యలో మనం ఈ విధంగా చుట్టూ తిప్పుతూ ఉండాలి, నైఫ్ కానీ స్పూన్ కానీ తీసుకొని, ఎందుకంటే అడుగంటుకోకుండా చుట్టూ కూడా తొందరగా ఉడుకుతుంది. చూశారు కదండి, వేడికి వాటర్ అయితే బాయిల్ అయ్యాయి, లోపలంతా కూడా ఉడికిందనమాట. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆపేసేస్తున్నాను. ఒక గిన్నెలోకి తీసుకున్నాను, చల్లారాయండి. అయితే జస్ట్ మనకు ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్సేనండి. అయితే ఇవి బాయిల్ చేసేటప్పుడు నీట్గా కడిగి పెట్టేసుకుంటే ఇంకా పైన ఉన్న పీల్ కూడా తీయాల్సిన అవసరం లేదు. చూశారు కదండి, ఈ విధంగా ప్రెస్ చేస్తేనే చక్కగా ఉడికింది. అయితే చిన్నపిల్లలు పైన ఉన్న పీలు తినడానికి ఇష్టపడిపోతే తీసి ఇవ్వచ్చు. అయితే నేను ఈ విధంగానే తినేస్తానండి, ఎందుకంటే నీట్గా కడిగేసాం కాబట్టి పైన డస్ట్ ఏమీ ఉండదు. అయితే బెల్లం వేసినప్పుడు అడుగంటినట్టుగా ఇలా కొంచెం అక్కడక్కడ బ్లాక్గా వస్తుంది కాబట్టి అది చూసేసి పిల్లలు తినకపోతే పీల్ తీసే ఇవ్వచ్చు. ఒకవేళ అలానే తినేసినా కూడా నో ప్రాబ్లం అండి. ఇంకా చెప్పాను కదండి ఈవినింగ్ టైం అని, పిల్లలు అయితే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యారనమాట. వాళ్ళకి స్నాక్స్ అయితే ఇదనమాట ఈరోజు. మా బాబు అయితే చాలా చాలా ఇష్టపడతాడండి ఇవి. నేనేదో వీడియో తీయాలి కదా అని చెప్పేసి వీడియో తీసుకుంటూ ఉంటే మా బాబు ఎప్పుడు నువ్వేనా కనిపించేది, నేను కనిపించొద్దా అని చెప్పేసి వీడియో తీసుకుంటున్నాడు. ఇంకా మా పాప ఎందుకు ఆగిద్దండి, మీరిద్దరైనా నేను కనిపించొద్దా అని చెప్పేసి వీడియో మధ్యలోకి అయితే దూరింది. చూశారు కదండి, పిల్లలు అనిన తర్వాత వాళ్ళ అల్లరి కామనే కదా. మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటుందా? నేనంటే నేను, నేనంటే నేను, మామూలుగా కాదండి కొట్టుకోవటంలో మామూలుగా కాదు మా పాప బాబు అయితే. సో ఇంకా ఇది ఎలా ఉంటే మేమైతే షాపింగ్కి వెళ్ళాము ఆఫ్టర్నూను. అయితే అది వచ్చేసి ఫ్రూట్ షాప్కి అయితే కాదండి, వేరే షాపింగ్ కోసం వెళ్ళాము. అదేంటనేది నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా షేర్ చేస్తాను. అయితే ఇక్కడ అడ్రస్ కోసమని ఆగామన్నమాట. సో ఇంకా అడ్రస్ అయితే కన్ఫామ్ అయింది.
ఇక్కడ ఫ్రూట్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కానీ టైం లేదు, అందుకే తీసుకోలేదనమాట. ఇక్కడైతే ఏంటంటే పప్పులో మ్యాంగో వేద్దామని చెప్పేసి తీసుకురమ్మని చెప్తే పెద్ద సైజు మ్యాంగో తీసుకొచ్చారనమాట. ఇది ఒకవేళ సగం వేసినా సగం మిగిలిపోద్ది, అది వేస్ట్ అయిపోద్ది. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి మ్యాంగో తీసుకొస్తే కొంచెం ప్రయాణాల వల్ల అది మర్చిపోయాను, కంప్లీట్గా పాడైపోయింది. మ్యాంగోస్ అయితే ఇప్పుడు కాస్ట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అస్సలు మనీ వేస్ట్ చేసుకోకూడదు కదా, అందుకోసం ఈసారి కూడా ఎక్కడ పాడైపోతుందో అని చెప్పేసి కొంచెం ముందుగానే మేల్కొన్నాను అనమాట. ఇంకా తీసుకొచ్చిన రెండు రోజులకే ఈ విధంగా అయితే మ్యాంగో తురుము పచ్చడి పెడదామని చెప్పేసి ఇలా తురుముతున్నాను. అయితే ఇక్కడ మీరు గమనించండి, ఏంటబ్బా మ్యాంగో పీల్ తీయకోకుండా తురిమేస్తుంది అని డౌట్ అయితే మీకు వచ్చింది కదా, నాకు కూడా వచ్చిందండి. అది వీడియో తీసేటప్పుడు అస్సలు కొంచెం కూడా నాకు ఐడియా లేదు. ఎందుకంటే పీల్ తీయాలి, యాక్చువల్లీ పీల్ తీసేసే తురుము పచ్చడి పెడతారు. సో ఇంకా ఒకటే మ్యాంగో కాబట్టి పీల్ తీయపోతే ఏమైపోతుందిలే అని అనిపించింది. అయితే నాకు తర్వాత సగం తురుముతూ ఉన్నప్పుడు అర్థమైంది, ఒకవేళ వగరొగరగా ఏమన్నా చేచేదుగా ఉంటుందేమో అనిపించింది. కానీ ఎక్కడ ఆ చేదు వగరు అనేది అస్సలు లేదండి. పీల్ తీసేసి తురిమి పచ్చడి పెడితే ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ అయితే ఉందనమాట. చూశారు కదా, ఒక్క కాయ తురిమితే ఇంత వచ్చిందనమాట. దీంట్లో వచ్చేసి తగినంత కారం, సాల్టు, పసుపు, మెంతి పౌడర్ వేసానండి, ఇంకేమీ వేయలేదు. సో మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ మీకు తక్కువ క్వాంటిటీలోనే చూపిస్తున్నాను. సో మనం ఇదే ఇంగ్రీడియంట్స్తో నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు నేను పెట్టిన పచ్చడి మినిమం టెన్ డేస్ వరకు కూడా ఉంటుందండి. అంటే నేను నీట్గా మ్యాంగోని కడిగేసి తుడిచేసి నిల్వ పచ్చడి ఎలా పెడతారో అలా పెట్టలేదు. జస్ట్ నార్మల్గా వన్ ఆర్ టూ డేస్ ఉంటే సరిపోతుంది, మన రోటి పచ్చడి ఎలానో అలా పెట్టాను. కానీ నాకు ఫైవ్ డేస్ అయితే ఉంది. అంటే నేను కర్రీస్ చేస్తున్నా మధ్య మధ్యలో మనం ఒక సైడ్ డిష్ లాగా వేసుకుంటాం కదా, ఆ విధంగా నాకు ఉందని చెప్తున్నాను. కానీ బూజు అయితే అలా పట్టలేదు. కానీ బాగా నిల్వ పచ్చడిలాగా ఉండాలి, ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకున్న వాళ్ళు చాలా నీట్గా మ్యాంగోని కడిగేసి పైన తడి లేకుండా తుడిచేసి చక్కగా పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ ఫ్రాక్ అయితే చూడండి, నేను ఓన్గా స్టిచ్చింగ్ చేశాను కదా, కుందం అంటించాను కదా, మొత్తం ఆరిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇది పెళ్ళిలో వేశానండి. ఇక్కడ వచ్చేసి పిల్లలైతే స్నాక్స్ అని వాళ్ళ నాయనమ్మని అడుగుతూ ఉంటే తనకి హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇంకా మా ఆడబిడ్డ అయితే చేసి పంపించిందండి. తనకి రాదు, మా అత్తగారు ఎలా చేయాలి ఏంటి అనేది చెప్తుంటే ఇంకా తను చేసి పంపించింది అనమాట. సో ఇంక ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ కంపల్సరీగా అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఎప్పటికప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. Thanks for watching. Bye bye, take care.